కాకినాడ సిటీలో జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముక్తా శశిధర్ నాయకత్వంలో పేర్రాజుపేట ప్రాంతంలో విముక్తి కాలనీ సందర్శన సిటీ ఉపాధ్యక్షుడు అడబాల సత్యనారాయణ ఆధ్వర్యంలో మేము సిద్ధం అనే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముక్తా శశిధర్ మాట్లాడుతూ ప్రజాప్రతినిధి అంటే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు ఆ ప్రాంతానికి ఏమి చేయాలి అన్న అవగాహన ఉండాలన్నారు. ప్రభుత్వంలో ఉండడం ఒక బాధ్యత అయితే కాకినాడ అభివృద్ధిలో కూడా జనసేన బాధ్యత తీసుకోబోతుందన్నారు. ఈనాడు చూస్తే ఈ విముక్తి కాలనీ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఒక డంపింగ్ యార్డ్ లాగా ఈ ప్రభుత్వం మార్చేసిందన్నారు.
ఎన్నికల్లో ప్రజాక్షేత్రంలో నిలబడుతున్న సందర్భంగా ప్రతి ప్రాంతంలో కూడా ఏమి చేయాలి, ఈ ఊళ్ళో ఏమేమి డెవలప్మెంట్ చేయాలని ఒక ఆలోచన కూడా వాళ్ళతో పంచుకోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వాన్ని దింపడం ఒక బాధ్యతగా అయితే తరువాత కాకినాడను అభివృద్ధి చేయడంలో కూడా జనసేన పార్టీ పాత్ర తీసుకోబోతుందని చెప్పి ప్రతి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఈవేళ నడిబొడ్డులో విముక్తి కాలనీలో విముక్తి కాలనీ వాసులందరికీ ఒక మాట ఇస్తున్నాం. చుట్టుపక్కల ప్రాంతాన్ని ఒక డంపింగ్ యార్డ్గా మార్చేసింది ఈ ప్రభుత్వం. ఆనాడు 78లో మా నాయనమ్మ గారు ఈ విముక్తి కాలనీలో హాస్పిటల్ సొంతంగా కట్టించినప్పుడు ఏఎంజీ సంస్థ, ఆ తర్వాత నాన్నగారు ఎమ్మెల్యేగా అయినప్పుడు ఈ ప్రాంతంలో చేసిన డెవలప్మెంట్ తర్వాత ఇక్కడ ఏం జరగలే. ఇక్కడ ఉన్న 150 కుటుంబాలతో మాటిస్తున్నాం, జనసేన పార్టీ వచ్చే సంవత్సరంలో ఎన్నికలు పూర్తయ్యాక విముక్తి కాలనీ అద్భుతమైన పార్క్ చేస్తూ ఊరు మధ్యలో జన్మభూమి పార్క్ని రాజా ట్యాంక్ని మంచేలాగా ఈ ప్రాంతాన్ని తీసుకొస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా కాకినాడ ప్రజలు కలుపుతూ వాళ్ళతో ఉండేలా చేస్తాం. ఆ విషయాన్ని ఈ ప్రాంతంలో చెప్పడానికి వచ్చాం. రానున్న రోజుల్లో ప్రతి ప్రాంతంలో కూడా జనసేన పార్టీ ఏం చేయబోతుందో చెప్పుకు వెళ్తామని ముందుగా ఈ పెద్దలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్న ఈ ప్రాంతం నుంచి మొదలెట్టాం. రానున్న రోజు అన్ని ప్రాంతాల్లో కూడా జనసేన చేయబోయే కార్యక్రమాలు చెప్పబోతున్నాం.